అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్ర బాబు గారు రచించిన అమృత కలశం నవల. ఎలర్ట్గా ఉన్న భీమ్సింగ్ తుమ్ము శబ్దం విని వెంటిలేటర్ వైపు చూశాడు. ఆ క్షణాన శశి తలను క్రిందకు దించాడు. ఏమీ కనబడకపోయినా భీమ్సింగ్ మాత్రం ఊరుకోలేదు. లేచి వెళ్ళి గది అవతల తనిఖీ చేయాలని అనుకున్నాడు. తల దించుకున్న శశికి భీమ్సింగ్ కుర్చీలోంచి లేచిన చప్పుడు, రిసీవర్ తీసి బల్ల మీద ఉంచిన చప్పుడు వినబడ్డది. భీమ్సింగ్ ఓరగా వేసి ఉన్న తలుపు తెరుచుకుని శశి ఉన్న వైపుకు వచ్చే లోపల వెంటిలేటర్ పట్టుకుని వేలాడుతున్న శశి క్రిందకు దూకి శరీరంలోని కండరాలన్నింటినీ ప్రాణవాయువు సరఫరా అయ్యే విధంగా నాలుగైదు సార్లు దీర్ఘ ఉచ్ఛ్వాసలు తీశాడు. శశి క్రిందకు దూకిన శబ్దం వినగానే భీమ్సింగ్ శరీరంలోని నాడులన్నీ ఇనుమడించిన ఉత్సాహంతో పనిచేస్తూ కండరాలన్నింటినీ ఎలర్ట్ చేశాయి. రేయ్ ఎవడ్రా అక్కడా అని భీకరంగా అరుస్తూ పరిగెత్తుకుని వచ్చాడతను. నీ పాలిటి యముణ్ణి, జై భారత్ అంటూ గాలిలోకి ఎగిరి భీమ్సింగ్ ఛాతీపై తన్ని మళ్ళీ నేల మీద నిటారుగా నిలబడ్డాడు శశి. ప్రత్యర్థి మెరుపుదాడిని ఊహించలేకపోయిన భీమ్సింగ్ క్షణం కంగుతిన్నాడు. పిడుగుపాటులాంటి శశి మెరుపుదాడితో శిలాఘాతుకానికి కంపించే పెనువృక్షంలా వణికిపోయాడు. చెదిరిన నరాలను, అదిరిన కండరాలను ఆర్డర్లో ఉంచుకుని, నన్నే తంతావురా? భీమ్సింగ్ అంటే ఏమనుకున్నావురా? తన్ను తన్నానంటే ఫుట్బాల్లా మేడ మీద నుంచి క్రింద పడతావు భయంకరంగా అరుస్తూ ఏనుగు తొండాల్లాంటి చేతులను రెండింటినీ శశి ఛాతీ చుట్టూ పోనిచ్చి అతన్ని తన కబంధ హస్తాల కౌగిలిలో బంధించి వేశాడు భీమ్సింగ్. స్థూలకాయుడైన భీమ్సింగ్ అంత త్వరగా తన తాపు నుండి తేరుకుని తనను ఇనుప కౌగిలిలో బంధిస్తాడని ఊహించని శశి క్షణం నివ్వెరపోయాడు. ఉక్కు కడ్డీలలాంటి భీమ్సింగ్ జబ్బలు, ముంజేతి కండరాలు క్షణక్షణానికి కఠినతరములై శశి శరీరం చుట్టూ బిగుసుకుపోసాగాయి. బిగుసుకుని ఉన్న భీమ్సింగ్ ఛాతీ కండరాలు ఉక్కు కవచంలా శశిని నొక్కివేస్తున్నాయి. పట్టుకారులో పట్టుబడ్డట్టు శశి ఉక్కిరిబిక్కిరి కాసాగాడు. మరికొద్ది క్షణాలలో ఊపిరి ఆగిపోయి పక్కటెముకలు విరిగి ప్రాణాలు కోల్పోవటం ఖాయం అని తెలుసుకున్నాడు శశి. శశి సడన్గా ఊపిరితిత్తుల నుంచి గాలిని పూర్తిగా బయటకు నిశ్వసించాడు.
శశి సడన్గా ఊపిరితిత్తుల నుంచి గాలిని పూర్తిగా బయటకు నిశ్వాసించాడు. గాలి తీసిన బెలూన్లా శశి ఛాతీ సన్నగిల్లిపోయింది. మరుక్షణాన శరీరంలోని సర్వశక్తిని ఛాతీ కండరాలలోనికి ప్రసరింపచేసి దీర్ఘంగా ఊపిరి పీల్చాడు. ప్రాణాయామ శిక్షణతో సుశిక్షితములైన అతని వక్షస్థల కండరాలు క్రమక్రమంగా బిగువై కఠినతరములై పోసాగాయి. లిప్తకాలంలో ఐదంగుళాల వ్యాకోచం చెందిన అతని వక్షస్థలం చుట్టూ పట్టకారులా బిగుసుకుంటున్న భీమ్సింగ్ చేతుల పట్టును సడలించింది ఆ చర్య. మరుక్షణం పూర్తిగా నిశ్వసించి ఊపిరితిత్తులలోని గాలిని యావత్తూ బయటకు పంపించివేశాడు శశి. ఆకస్మికంగా ఐదంగుళాలు సంకోచించిన అతని ఛాతీ భీమ్సింగ్ కౌగిలి ఒత్తిడిని తప్పించుకున్నది. చప్పున క్రిందికి దిగజారాడు శశి. పట్టుతప్పిన భీమ్సింగ్ ధృతరాష్ట్ర కౌగిలి నుంచి తప్పుకుని శశి శరీరం క్రిందకు వచ్చేసింది. నేల మీదకి జారిన శశి చప్పున ముందుకు జరిగి ఎడమకాలి మడమను ఎత్తి భీమ్సింగ్ డొక్కలో తన్నాడు. ఆకస్మికంగా ఊహించని విధంగా తన బల్లూకపు పట్టు నుండి విడిపించుకుని పైగా తనను తంతున్న శశిని చూస్తుంటే భీమ్సింగ్లో కోపం ప్రజ్వరిల్లింది. పోరాటంలో ఉన్నప్పుడు కోపం తెచ్చుకోవటం అనర్థదాయకమనే సూక్తిని మరిచిపోయి ఘీంకరిస్తూ ముందుకురుకాడు భీమ్సింగ్. బిగించిన అతని పిడికిళ్ళు శశి మెడపై శిలాఘాతాల్లా వర్షించబోయే సమయంలో శశి చప్పున చతికిలబడి పక్కకి జరిగాడు. శశిని ముష్టిఘాతాలతో బాధించవచ్చు అనుకున్న భీమ్సింగ్ మహాకాయం పట్టుతప్పి బొక్కబోర్లా పడింది. బోర్లా పడ్డ భీమ్సింగ్ నడివీపు మీదకు ఎగిరిన శశి కుడిపాదంతో మెడ వెనక భాగాన్ని అదుముతూ ఎడమకాలుతో నడుము మధ్య భాగాన బలం కొద్దీ నొక్కసాగాడు. వెన్నుపాము పక్కన ఉండే నాడీ మండలంలోని ముఖ్య కేంద్రాలు బలవంతంగా నొక్కబడటంతో భీమ్సింగ్ షాక్లోనికి పోయి అతని శరీరం చెమటతో చన్నీళ్ల కుండలా మారిపోయింది. శశి ముందుకు వంగి రెండు చేతులతో భీమ్సింగ్ ఎడమ పాదాన్ని దొరకబుచ్చుకుని కాలిని బలవంతంగా మెలితిప్పాడు. ఛాతీ కండరాల నుంచి జనించిన శక్తి భుజం కండరాలకు ఆసరా ఇవ్వగా సర్వశక్తిని కేంద్రీకరించి భీమ్సింగ్ పాదం మెలితిప్పాడు శశి. భీమ్సింగ్ మోకాలి లిగ్మెంట్ తొలగి కీలు డిస్లొకేట్ అయ్యి విపరీతమైన బాధ వల్ల కలిగిన షాక్తో మూర్ఛపోయాడు.
మూర్ఛపోయిన భీంసింగ్ కాలును వదిలివేసి అతన్ని పిట్టగోడ దగ్గరకు ఈడ్చుకుని వెళ్ళాడు శశి. నడుముకు ఉన్న బెల్టును విప్పతీసి ఒకవైపు కుడికాలి చీలమండకు తగిలించి, రెండోవైపు పిట్టగోడనున్న మేకుకు తగిలించి భీంసింగ్ మహాకాయాన్ని పిట్టగోడ మీదుగా క్రిందకు తోసివేశాడు శశి. రెండు వందల యాభై పౌన్ల బరువున్న భీంసింగ్ మహాకాయం నాలుగు అంగుళాల వెడల్పు, అరంగుళం మందం ఉన్న అతని తోలు బెల్టుతో చీలమండలో చిక్కుకుని గాలిలో వేలాడుతూ ఉండిపోయింది. అందమైన భవంతిపైన దిష్టిబొమ్మలా వేలాడుతూ ఉండిపోయిన అతని మహాకాయం మేడ వెనక భాగాన వేలాడుతూ ఉండటంతో ఎవరూ గమనించలేదు. భీంసింగ్తో సల్పిన భీకర పోరాటం వల్ల కలిగిన అలసట పోయేలా దీర్ఘ నిశ్వాసం వదిలి వెనుదిరిగాడు శశి. అతని కళ్ళు ఎదురుగా కనబడుతున్న దృశ్యాన్ని చూసి క్షణం నివ్వెరపోయాయి. ఎదురుగా పది గజాల దూరంలో డేవ్ నిలబడి ఉన్నాడు. భావరహితములైన అతని కళ్ళు ఎక్కుపెట్టిన జోడు పిస్టోళ్లులా శశిని పరికిస్తున్నాయి. అతని రెండు చేతులలో ఉన్న ట్వంటీ టూ కోల్ట్ రివాల్వర్లు శశి గుండెలకు గురిచేసి ఉన్నాయి. అతని చూపుడు వేళ్ళు రెండు పిస్టల్ ట్రిగర్స్ మీద వాలి ఉన్నాయి. కదలకు, అంగుళం ముందుకు జరిగిన మరుక్షణం రెండు పిస్టల్ గుళ్ళు నీ గుండులో నుంచి దూసుకుపోతాయి. కోడిపిల్ల పొట్టను తన వాడిగోళ్లతో ఛేదించబోయే ముందు డేగ గొంతు నుంచి వెలువడ్డ భీకర స్వరంలా ఉన్నది డేవ్ గొంతు. మరొకరైతే ఆ మాటలకు భయంతో వణికిపోయి ఉండేవాళ్ళు. కానీ శశి ముఖాన చిరునవ్వు చూసి ఆశ్చర్యపోవటంతో పాటు అతని మాటలకు క్షణం వి విచలితుడైపోయాడు డేవ్. డేవ్, కుండలిని స్వామి, శాంసంగ్, బట్టతల వ్యాపారి, నువ్వు ఏం వేషం వేసినా నేను గుర్తుపట్టగలను. బుల్లెట్ ప్రూఫ్ వెస్ట్ ధరించిన వాణ్ణి పిస్టల్ గుళ్ళు ఏమీ చెయ్యలేవని నువ్వు గ్రహించాలి అన్నాడు శశి. ఆశ్చర్యంతో క్షణకాలం నిశ్చేష్టుడైపోయిన డేవ్ వైపుగా రెండడుగులు వేస్తూ, ట్రిగర్ నొక్కు, బుల్లెట్ ప్రూఫ్ వెస్ట్ తగిలిన గుళ్ళు ఏమవుతాయో చూద్దుగాని అంటూ గర్జించాడు. జై భారత్ అని ఎలుగెత్తి అరిచి గాల్లోనికి ఎగిరి డేవ్ మెడ మీద తన్నాడు శశి. మెడ మీద నరాలకు తగిలిన దెబ్బ వల్ల కలిగిన షాక్తో డేవ్ రెండు చేతుల్లోని పిస్టల్స్ ఎగిరి అవతల పడ్డాయి. మరుక్షణం షాక్ నుంచి తేరుకుని శశితో జూడో ఫైట్కు సిద్ధమయ్యాడు డేవ్. రెండు చేతులను కత్తుల్లా తిన్నగా చాచి సమాంతరంగా ఉంచి, మనిషి నడుము వంచి ముందు కాళ్ళు రెండూ ఎడంగా చాచి పంజా విప్పి గర్జించే పులిలా అరవసాగాడు డేవ్. ఛాతీ ఉబ్బిస్తూ మునిగాళ్ల మీదకు లేచి రెండు చేతులు పైకెత్తి ముంజేతుల వద్ద ముందుకు వంచి పంజా విప్పిన సింహంలా గర్జించి ముందుకు దూకాడు శశి. పెద్ద పులిపైకి దూకే కొదమసింహంలా. మెడకి ఇరువైపులా కాలర్ బోన్స్పై పడబోయిన కరాటే చాప్స్ నుంచి తప్పుకుని డేవ్ కుడి డొక్కలో పిడికిలిపోటు పొడిచి ముందుకు వంగిన అతన్ని మెడ వెనక భాగంలోని నరాలపై కరాటే చాప్స్ ఇచ్చాడు శశి. కళ్ళు తిరిగి గిరుక్కున పడిపోయాడు డేవ్. రూమ్ నుంచి వైరు ముక్కలు తెచ్చి డేవ్ కాళ్ళు చేతులు కట్టి అతన్ని రూమ్ వెనక గోడ పక్కగా ఉంచాడు శశి. రూంలోని బల్ల మీద మిషన్ అదే పనిగా సంకేతాలు ఇస్తూ ఉంటే రిసీవర్ తలకు తగిలించుకుని Casanova speaking from the cell అన్నాడు శశి డేవ్ గొంతుకతో. We are sending the photos of the Shashanka to the cell. Get him to the port the moment you recognise him. His sweetheart Nimilita is with us at the port. Yeah అన్నాడు శశి. అతని గొంతులో అణుచుకుందామన్న ఆందోళన ఆగలేదు. కెసనోవా ఫాలో ఆర్డర్స్ ఓవర్ అంటూ అవతల గొంతు పలకగానే యా బై అంటూ రిసీవర్ తీసి బల్ల మీద పెట్టేశాడు శశి. నిమ్మి వీళ్ల ముఠాలో చిక్కిందన్న విషయం విన్న దగ్గర నుంచి శశి మనసులో ఆందోళన ఎక్కువైంది. అమాయకురాలు అయిన నిమ్మి ఈ కిరాతకుల చేతిలో చిక్కి ఎన్ని అవస్థలు పడుతుందో. నిమ్మిని పట్టుకుని బంధించటంలో ఉద్దేశం ఏమిటో అవగతం కావటం లేదు. తనను బ్లాక్మెయిల్ చేసి అమృత కలశం రిపోర్టు వివరాలు తెలుసుకోవటానికా? గోవర్ధన్ రావును బ్లాక్మెయిల్ చేసి డబ్బు గుంజటానికా? దేశ దేశాలకు సంబంధించిన సభ్యులున్న ఈ ముఠావాళ్లు అందమైన ఆడపిల్ల దొరికితే విదేశాలకు చేరవేసి కామాంధుల వాంఛలు తీర్చటానికి ఉపయోగపడే పడుపుగత్తెలుగా మార్చరని నమ్మకమేమిటి? ఏ విధంగా ఆలోచించినా శశి మనసులో ఆందోళన అవధులు దాటుతున్నది. శశి శశి ఎవరో నెమ్మదిగా పిలిచినట్లు వినిపించింది. గది వెనక నుంచి ఆ మాటలు వచ్చినట్లు అనిపిస్తే లేచి వెళ్ళాడు Shashi. Shashi, you are mistaken. నేను ఏటీబీలో పనిచేసే భారత్ ఏజెంట్ను అన్నాడు డేవ్. ఆశ్చర్యంగా చూస్తున్న శశితో, కావాలంటే నా ఛాతీ వెనక అతికించబడి ఉన్న బ్యాండేడ్ని తీసి చూడు అన్నాడు. డేవ్ను వెనక్కి తిప్పి అతని షర్టును తొలగించి వీపున ఉన్న బ్యాండైడ్ తీసి లోపల ఉన్న చిన్న ప్లాస్టిక్ బటన్ తీసి చూశాడు శశి. బటన్ మీద మూడు సింహాల గుర్తు, భారత్ ఏజెంటుగా గుర్తుపట్టడానికి గూఢచారి విభాగం ఇచ్చే సింబలు ఉన్నది.
సారీ బ్రదర్, నువ్వు ఏటీబీ సభ్యుడివని ఇదివరకు నాకు ఇచ్చిన రిపోర్టులో ఉన్నది. అందువల్ల నిన్ను వైర్తో బంధించాను అంటూ డేవ్ కాళ్లకు చేతులకు కట్టిన వైర్ను విప్పదీశాడు శశి. గూఢచారి విభాగం ఇచ్చే గుర్తింపు బటన్ మరలా బ్యాండైడ్లో ఉంచి వీపు మీద అంటించుకున్నాడు డేవ్. దేశంలో గాని విదేశాలలో గాని భారత ప్రభుత్వానికి సంబంధించిన వారెవరైనా ఆ బటన్ చూపించిన వ్యక్తి చెప్పిన పని చేయాలనే నిబంధన ఒకటి ఉన్నది. నేను భారత్ ఏజెంట్ననే విషయం నీకు ఆశ్చర్యంగానే ఉంటుంది. నిజానికి నేను టీనేజ్లో కలిగిన మానసిక షాక్ వల్ల తెగిన గాలిపటంలా భ్రష్టు జీవితాన్ని గడుపుతూ ఏటీబీ సభ్యుడిగానే చేరాను. వారి ఆదేశం ప్రకారం అవధూతేంద్రస్వామి శిష్యుడిగా భారతదేశానికి వచ్చాను. అనతి కాలంలోనే కుండలిని స్వామిగా రూపాంతరం చెంది ఆశ్రమంలో తిరుగులేని అధికారాన్ని సంపాదించాను. ఏటీబీ సంస్థ సభ్యుడిగా చేరబోయే ముందే భారత్ అంటే విపరీతమైన కసి, కక్ష, కార్పణ్యంతో నా మనసును నింపివేశారు. ఆశ్రమంలో చేరిన మొదట్లో భారత్ అంటే ద్వేషభావంతో నా మనసు కరుడుగట్టుకుపోయేది. కానీ చిద్రూపస్వామి రూపంలో వచ్చిన భారత్ గూఢచారి సిక్స్ not six నా మనసును మార్చివేశాడు. ప్రజాస్వామ్య దేశాలైన భారత్, యుఎస్ఏలు స్నేహహస్తాలను చాచి పరస్పరం సహకరించుకుంటూ ప్రగతి పదంలో పురోగించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. భారత ప్రజలు, అమెరికా ప్రజలు నిజానికి ఒకరంటే ఒకరికి ఎంతో గౌరవం, అభిమానం ఉన్న స్వార్థపరులైన కొన్ని దేశాల కుట్రల వలన వేరు చేయబడ్డారు. ఇరు దేశాల మధ్య ఏర్పడ్డ అగాధం క్రమంగా పెరుగుతూ వచ్చింది. నిజానికి ఏటీబీ సభ్యులు ఎవరు? ఆ సభ్యుల మాతృదేశాలలో ప్రజాస్వామ్యం ఏమాత్రం పరిడవిల్లుతున్నది? ఒక దేశంలో మూఢ మత విశ్వాసాల క్రింద ప్రజాస్వామ్యం నలిగిపోతున్నది. మరొక దేశంలో విప్లవ నినాదాల ఘోషలో ప్రజావాణి మోగబోయింది. మరో దేశంలో ప్రాంతీయతత్వ పెనురంకెల మధ్య ప్రజాతంత్రం పరదాచాటున దాక్కున్నది. తమ దేశాలలో ప్రజాస్వామ్య పద్ధతులను రూపుమాపి ఆటవిక రాక్షస పాలన కొనసాగించే నియంతల వెనక డూడు బసవన్నలలా మారిన కొందరు కేవలం భారత్ మీద అసూయతో, ద్వేషంతో ఏర్పాటు చేసిన సంస్థే ఏటీబీ.
ప్రజాస్వామ్య దేశంగా మన భారత్ పురోభివృద్ధి సాధించితే తమ దేశ ప్రజలు చూసి తమకు ప్రజాస్వామ్యం కావాలని ఉద్యమిస్తారనే భయంతో నియంతృత్వ దేశాలు ఏర్పాటు చేసిన సంస్థే ఏటీబీ. చుట్టూరా ఉన్న దేశాలు మూడు ఏకమై భారత్ను ఏకాకి చేసి కించపరిచి ప్రగతిని అరికట్టి దేశాన్ని చిందరవందర చేసేసి, అదిగో ప్రజాస్వామ్యం కావాలని కోరుకున్న భారతదేశ ప్రజల పాట్లును చూడండి అంటూ తమ ప్రజలకు వేలెత్తి చూపాలనే దుష్టబుద్ధితో ముగ్గురు నియంతలు కూడబలుక్కుని ఏర్పాటు చేసిన సంస్థే ఏటీబీ. ప్రపంచంలో మొదటి ప్రజాస్వామ్య దేశమైన అమెరికా ప్రపంచంలోని పెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్కు అన్ని విధాలా సహాయం అందించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కానీ అందుకు విరుద్ధంగా భారత్ అమెరికాల మధ్య అగాధం సృష్టించి అమెరికాను భారత్కు వ్యతిరేకంగా తయారు చేయాలనే లక్ష్యంతో ఉన్న దుష్టబుద్ధులకు ఆలంబనగా ఉన్న సంస్థే ఏటీబీ. అమెరికా దేశస్థులకు కానీ అమెరికా ప్రజలకు కానీ భారత్ వ్యతిరేకి కాదు. భారత్లో బాల్యదశలో ప్రజాస్వామిక వ్యవస్థను ఆదుకుని ఆదరించి సహాయ సహకారాలు అందించవలసిన అమెరికా ఏటీబీ సంస్థకు ఆలంబన కారాదు. అమెరికా దేశస్థుడవైన నువ్వు టీనేజ్లో తగిలిన మానసిక షాక్లో ఉండగా వివిధ ప్రలోభాలతో నిన్ను ఆకట్టుకుని తమ సంస్థలో చేర్చుకున్నారు. ఇప్పుడు నీకు మంచి చెడు తెలుసుకోగలిగిన విజ్ఞత వచ్చింది. నీవు సాయపడవలసింది భారత్కు గాని ఏటీబీకి కాదు అని ఎంతో ఆవేశంతో చెప్పిన చిద్రూపస్వామి మాటలు నాలో పరివర్తనను కలిగించాయి. భారత్కు సహాయం చేయాలని నిశ్చయించుకున్నాను. కానీ సిక్స్ not six సలహాపై ఏటీబీ సభ్యునిగానే కొనసాగుతూ డబల్ ఏజెంట్గా వ్యవహరించసాగాను. నీవు భారత్ గూఢచారి ఏజెంట్వని నాకు తెలుసు. మనిద్దరం పరస్పరం సహకరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డేవ్ మాటలకు శశి ఆలోచనలో పడ్డాడు. శశి, మనం ఇంకొక క్షణం ఆలస్యం చేయకూడదు. షెల్లో ఉన్న ఏటీబీ సభ్యులందరూ కామన్ ఫ్లోజ్ హాల్లో చేరిపోయి ఉంటారు. నేను వెంటనే ఆ సమావేశానికి హాజరు కావాలి. వస్తాను అంటూ వెళ్ళబోయాడు డేవ్. డేవ్, పోర్డ్ ఎక్కడున్నది అని అడిగాడు శశి. ఇక్కడకు యాభై మైళ్ళ దూరంలో ఒక పల్లెటూరులో జమీందారు కోటనే ఏటీబీ సభ్యులు తమ కేంద్ర స్థానంగా చేసుకున్నారు. శశి, పది నిమిషాలలో వస్తాను. వెంటనే క్రిందకు వెళ్ళకపోతే ఇతర ఏటీబీ సభ్యులకు అనుమానం రావచ్చు అంటూ హడావిడిగా క్రిందకి వెళ్ళిపోయాడు డేవ్. అతను క్రిందకి దిగి వెళ్ళిన రెండు నిమిషాలలో.
శశి, నువ్విక్కడున్నావా అంటూ చింటూ వచ్చాడు. నీకోసం వెతికాను, కనబడకపోతే ఇలా మెట్లెక్కి వచ్చాను అన్నాడు చింటూ మళ్ళీ. కొంచెం గాలి పోసుకుందామని ఇలా వచ్చాను అన్నాడు శశి బదులుగా. మరి ఆకలిస్తుంది, షీలా ఇంకా లేవలేదు అన్నాడు చింటూ. గదిలోనికి వెళ్ళి టేబుల్ సరుగు వెతికాడు శశి. బ్రాందీ సీసాలు, బీర్ బాటిల్స్ మధ్యన క్రీమ్ బిస్కెట్ ప్యాకెట్ ఒకటి కనిపించింది. ఆ ప్యాకెట్ తీసి చింటూకిచ్చాడు శశి. ఆవురావురమంటూ బిస్కెట్ ప్యాకెట్ చించి బిస్కెట్లు తినేశాడు చింటూ. గదిలో ఒక మూల ఖాళీ బీరు సీసాలో మంచినీళ్లుంటే త్రాగాడు. కింద మా రూంలో బంతి ఉంది, తీసుకొస్తాను, ఎంచక్కా మనిద్దరం ఆడుకుందాము అంటూ కిందకు వెళ్ళిపోయాడు చింటూ. అరేరే, ఏమిటిది? అయ్యో, అతను అలా ఎలా మూలుగుతున్నాడో చూడండి. చూస్తారేం, పై అంతస్తుకు వెళ్ళి అతన్ని పైకి లాగండి. కింద ఆవరణలో పోగైన జనం మాటలు వినబడి పిట్టగోడ మీదుగా తొంగి చూశాడు శశి. భీంసింగ్ వాతం చేసిన కారెనుములా మూలుగుతూ ఉన్నాడు. షెల్ మేడ వెనక భాగాన పది పదిహేను మంది జనం పోగయ్యి అతని వంక చూస్తూ తమలో తామే మాట్లాడుకుంటున్నారు. వాళ్లలో కొంతమంది మేడ ముందు భాగానికి పరిగెత్తుకుని రావటం గమనించాడు శశి. తను అక్కడ ఉండటం ఏమాత్రం క్షేమకరం కాదని గ్రహించాడు తను. చప్పున మెట్ల మీదుగా క్రిందకు దిగి వెళ్ళిపోయాడు శశి. పాసేజీలో అప్పటికే కొంతమంది యువకులున్నారు. వాళ్ళందరి చేతుల్లోనూ పాస్పోర్ట్ సైజు ఫోటోలున్నాయి. వాళ్ళు ఆ ఫోటో వంక, శశి వంక మార్చి మార్చి చూస్తూ ఉండటంతో ఆ ఫోటో తనదేనని, వాళ్ళు తన కోసమే వెతకబోతూ ఉన్నారని అర్థమైంది శశికి. వాళ్ళందరి నుంచి తప్పించుకుని క్రిందకి వెళ్ళటం సులభం కాదు. పైగా క్రింద ఏటీబీ సభ్యులు, వాళ్ళ డబ్బులు తింటున్న గూండాలు కూడా ఉండవచ్చు. షెల్ ఆవరణ దాటిపోవటం అంత సులభ సాధ్యం కాదు. శశికి తను బేరర్ యూనిఫామ్ వేసుకున్నానని గుర్తుకు వచ్చింది. పక్కనే ఉన్న తలుపు తెరుచుకుని పెద్ద హాల్లోనికి వెళ్ళాడు తను. హాలు గోడల నిండా లెక్కలేనన్ని కబోర్డులున్నాయి. గుండ్రని బల్ల చుట్టూ ముప్పై నలభై మంది కుర్చీలలో కూర్చుని ఉన్నారు. డేవ్ నిల్చుని ఏదో మాట్లాడుతూ ఉండటం చూశాడు శశి. శశిని చూడగానే డేవ్ ముఖం వివర్ణమైంది. తాను అడుగుపెట్టింది ఏటీబీ సభ్యుల సమావేశం జరుగుతున్న హాల్లోనని అర్థమైంది శశికి. మరుక్షణం హాలు తలుపులు బార్లా తెరుచుకుని పాసేజీలో ఉన్న యువకులు లోపలికి రాసాగారు. అతని శశాంక పట్టుకోండి. ఎంత ధైర్యం!
ఎంత ధైర్యం! షెల్ ఆవరణలో అడుగుపెట్టి బేరన్ వేషంలో తిరుగుతున్నాడు. హాలులో ఉన్నవాళ్ళు, బయట నుంచి వచ్చిన వాళ్ళు క్షణంలో శశిని చుట్టుముట్టి తాళ్లతో అతని చేతులు కాళ్ళు బంధించి వేశారు. శశికి అంతమందితో ఆ సమయాన పెనుగులాడాలనిపించలేదు. వాళ్ళ చేతికి బందీగా చిక్కితే తనను పోర్టు వద్దకు తీసుకువెళ్తారని, నిమ్మిని రక్షించాలని, ఏటీబీ సభ్యుల అన్ని ప్లాన్లు పూర్తిగా తెలుసుకోవాలని, అన్నిటికీ మార్గం తను పోర్టును చేరటమేనని శశి గ్రహించాడు. ఆ కారణాన శశి పెద్దగా ప్రతిఘటించలేదు. అరే ఏమిటి నన్ను కట్టివేస్తారు? మా బావ వీరన్నకు జ్వరంగా ఉంటే రెండు రోజులు బేరర్గా పనిచేద్దామని వచ్చాను అన్నాడు శశి గొంతు మార్చి. శశి మాటలకు ఆలోచనలో పడ్డారు ఏటీబీ సభ్యులు. అతన్ని ఆ క్షణానే ఫినిష్ చేద్దామని కొందరు, కాళ్ళు చేతులు విరగ్గొట్టి పడేద్దామని కొందరు, కాదు అతన్ని హింసించి అమృత కలశం రిపోర్టు వివరాలు తెలుసుకుందామని కొందరు తర్జన భర్జనలు పడసాగారు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.